మండలం
జబర్దస్త్ స్టైల్లో సెట్ చేశాను.
ఓదివీడు గ్రామంలో దూళ్ల హరిజనవాడలో నాగరత్న అనే బాధితురాలికి అన్యాయం జరిగిందని తెలుగుదేశం పార్టీ తరఫున పరామర్శించడానికి వచ్చినాం. ఆయన ఆమె మీద వాళ్ళ సొంత బావ అత్యాచార యత్నానికి ఒడిగట్టినాడని బాధితురాలు చెప్తా ఉంది. ఆ విషయం పోలీసులు విచారణలో ఉంది. ఈమె పోలీస్ స్టేషన్కి పోయింటే న్యాయం జరగలేదని ఆమె ఆరోపణ చేసి ఉన్నింది. అది చూసి నేను ఆమె దగ్గరికి వచ్చి విచారించినాను. జరిగిన సంఘటన అంతా ఆమె వివరించింది. నేను డాక్టర్తో మాట్లాడినాను. ఆమె ఆరోగ్యం నిలకడగా ఉంది. రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఆమె పూర్తి స్థాయిలో రికవరీ అయ్యే అవకాశం ఉంది. పోలీసులతో మాట్లాడి ఆమెకు న్యాయం చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు విచారిస్తున్నారు. రేపు పూర్తి స్థాయిలో బాధితు బాధితురాలి ఆరోగ్యం కోలుకున్నాక ఆమెను పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఆమెకు న్యాయం చేసేదానికి తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం తప్పకుండా కృషి చేసి ఆమెకు న్యాయం చేస్తామని అందరికీ సవినయంగా తెలియజేస్తాం.
న్యాయం కోసం వెళ్తే ఎస్ఐఏ.
అసభ్యంగా ప్రవర్తించినాడని ఆమె నాకు చెప్పలే, విచారించినాడంట. ఈ మాదిర మనసులో వేరే దురుద్దేశాలు పెట్టుకొని ఈ మాదిరి కేసులు పెట్టేదానికి వచ్చినారా, నిజంగానే ఆయన పట్టుకున్నాడా అని ఇట్లా నాకు చాలా మంది చెప్పినారు బొమ్మ, ముందు నేను చాలా విచారించినాను అని చెప్పినాడు అని ఆమె చెప్తా ఉంది. ఏం జరిగింది నేను ఇంకా పోలీసులతో మాట్లాడి ఆమెకు అన్యాయం జరిగింటే ఎస్పీ దృష్టికి కూడా మేము ఈ సమస్యను తీసుకుపోతాం. మాట్లాడాలి, డాక్టర్లతో మాట్లాడినా ఆమె ఆరోగ్యం గురించి. ఇప్పుడు ఆమె చెప్పిన విషయాలను విన్న తర్వాత ఇప్పుడు పోలీసులతో మాట్లాడాలి. పోలీసులతో మాట్లాడి ఈమె చెప్పిన దానికి వాళ్ళు చెప్పిన దానికి చూసుకొని నిజంగా పోలీసులది ఆ ఎస్ఐది అన్యాయం ఉంటే మేము ఎస్పీ దృష్టికి తీసుకొని పోతాం.